నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఎన్ని పూజలు చేస్తున్నామండి, ఏవి వర్కౌట్ కావట్లేదు. ఇది సర్వసాధారణమైనటువంటి ప్రశ్న, చాలా సార్లు మాట్లాడటం జరిగింది.
అవును.
ఆ కానీ ఇది కూడా అనటం జరిగింది, ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో తెలియదు, ఏది మనకి వర్కౌట్ అవుతుందో తెలియనటువంటి పరిస్థితి.
అవును.
సో మరి పూజలు చేస్తున్న ఎందుకు చేస్తాం?
ఇప్పుడు ఒకటే, ఎవరి బ్లడ్ గ్రూప్ వారిదే కదా. ఒకరి అంటే ఓ పాజిటివ్ ఓ పాజిటివే లేదా ఏబి కావచ్చు, ఇవి ఒకరి అంటే సంబంధం లేకుండా ఎవరిదో బ్లడ్ ఎవరి దానిలోకో కూడా పంపించినట్టయితే ఎలాంటి ఇబ్బంది కలుగుతుందో, అన్ని రెమెడీస్ ఉంటవి. అందులో కొన్ని రెమెడీస్ మాత్రమే మీ జాతకానికి సెట్ అవుతాయి, అందులో మీరు ఏదో రెండు చేసేసి మాకు ఏవి కావడం లేదు అవ్వడం లేదు అనుకుంటే కావు.
సెట్ అవుతాయి. ఎగ్జాక్ట్లీ, అంటే కాదు కదా. కరెక్ట్,
నెగిటివ్ వర్డ్స్ తప్పకుండా కూడా మాట్లాడకూడదు. Hundred percent
correct correct. And మనం చెప్పేటటువంటి రెమెడీస్ ఎట్లాంటి ఖర్చు లేకుండా వాళ్ళకి వాళ్ళు చేసుకునేటటువంటి రెమెడీస్ కాబట్టి ఒకటి కాకపోతే ఒకటైనా ఖచ్చితంగా అది కనెక్ట్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్
అందుకే ఆ ఉద్దేశంతో అడగడం జరుగుతుంది. మరొకసారి ఈ ఈ పూజలు అనేవి చేసే డెఫినెట్ గా అది ఆరోగ్యం కోసం చేస్తారు, లేకపోతే ఐశ్వర్యం కోసం. మోస్ట్ ఆఫ్ the cases ఇవే ఉంటాయి కదండి. అయితే ఇప్పుడు ఐశ్వర్యం గురించి మాట్లాడుకుంటే డబ్బులు నిలవట్లేదు అనుకునే వాళ్ళు ఏం చేయాల్సి ఉంటుందండి?
డబ్బులు నిలవడం లేదు అని అనుకునేటువంటి వారైనా కూడా, ధనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి వారైనా, ఏదైనా కూడా మనీ రిలేటెడ్ మాకు డబ్బులు కావాలి అని అనుకునేటువంటి వారు ఖచ్చితంగా కూడా, అంటే మైత్రేయ ముహూర్తం కావచ్చును, లేకుండా ఇంకేదో గురు పుష్యమికి సంబంధించింది అవన్నీ ఉన్నవి.
యా
దేని దానికే. ఇదేమిటి అంటే ఇప్పుడు మనం చెప్పేటువంటిది ఒక నిధి, నిధిలాగా మనం చేసేటువంటి చాలా చక్కటి రెమెడీ. ఇది చేస్తూ ఉన్నంతసేపు అయినా ఇది విన్నా కూడా అంతే బాగుంటుంది, మంచిగా చాలా అంటే చాలా బాగుంటుంది. దీనివలన మంచి రిజల్ట్ కూడా ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. ముందుగా డబ్బు రిలేటెడ్, ఇప్పుడు ఉదయం నుండి సాయంకాలం దాకా కూడా ఏదో వర్క్ చేస్తూ ఉన్నారు, ఇంత మనీ వస్తుంది, అయిపోయింది, అదొకటి. మంత్లీ మంత్లీ సాలరీ వస్తుంది, రెండవ రెండవ ఆప్షను. బిజినెస్ చేసుకునేటువంటి వారు ఉంటారు, అదొకటి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉండేటువంటి వారికి ఇది ఎట్లా యూజ్ చేసుకోవాలనేటువంటిది మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. అంటే ఇప్పుడు మంత్లీ మీకు వచ్చేటువంటి సాలరీ ఇంటికి తీసుకొస్తున్నారు అంటే ఇవాళ రేపు అంతా కూడా ఆన్లైన్ అయిపోతుంది అంతా కూడా.
డిజిటల్ అంతా. అవును,
కనుక ఏదైనా కూడా ఇది మనం చెప్పేటువంటి ఈ వస్తువులతో కూడుకున్నటువంటిది. ఇప్పుడు మనం చెప్పేటువంటి రెమెడీ బీరువాలో, ఆ బీరువా కూడా ఖచ్చితంగా కూడా దక్షిణం వైపుగా చూపు ఉండేటువంటిది. అలాంటి బీరువాలో మాత్రమే ఇది చేసి పెట్టుకోండి. ఇక కొందరు తూర్పు సైడ్ కూడా పెట్టుకోవడం జరుగుతుంది. కనుక ఆ విధంగా కాకుండా దక్షిణం వైపు మాత్రమే లుక్ ఉండాలి బీరువా. లేదు మాకు ఆ విధమైనటువంటి ఆప్షన్ లేదు అనుకుంటే ఎక్కడైనా హాల్లో కానీ, హాల్లో అయినా ఎక్కడైనా కూడా ఆ దక్షిణం వైపుకు అంత మామూలుగా ప్లాస్టిక్ డబ్బా రూపకంగా కానీ ఏదైనా కూడా పెట్టేసుకోండి అక్కడ. అయితే ముందుగా ఒక మట్టి పాత్ర, ఈ ఇంత సైజు మాత్రమే సరిపోతుంది.
ముంత లాంటిదా అంటే లేకపోతే ఎట్లా?
ఆ ముంత లాంటిది మట్టి పాత్ర, చెంబులాగా ఉండేటువంటిది యాజ్ it ఈజ్గా కూడా.
రైట్.
మట్టి పాత్రను తీసుకొని మట్టి చెంబు, స్టీల్ వాడకూడదు, మట్టిదే వాడాలి. ఎందుకు మట్టిది వాడాలో కూడా మనం చివరిలో చెప్తాము. అయితే ఆ యొక్క మట్టి పాత్రను చక్కగా కూడా తీసుకొని చక్కగా కూడా శుభ్రంగా కడుక్కొని తుడుచుకొని ఆరిన తర్వాత అందులో గోల్డ్ కలర్గా ఉండేటువంటి ఫైవ్ రూపీస్ కైన్స్ను చక్కగా కూడా one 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 five చక్కగా సౌండ్ వచ్చేటువంటి విధంగా గోల్డ్ కలర్వి ఫైవ్ రూపీస్ కైన్స్ చక్కగా కూడా అందులో వేయండి.
గోల్డ్ కలర్వి అవును దొరుకుతున్నాయి కాయిన్స్,
వేస్తూ ఆ వచ్చేటువంటి శబ్దాన్ని కూడా మీరు ఆనందించాలి. చక్కగా కూడా వేసిన తర్వాత అందులో ఒక ఐదు రకాల ధాన్యాలు, అంటే ఐదు రకాలంటే అందుబాటులో గోధుమలున్నా, బియ్యమున్నా, వడ్లు ఉన్నా,
పెసలు,
పెసర్లున్నా, ఇట్లా ధాన్యాలకు సంబంధించి ఐదు తీర్ల ఏవైనా ఒక ధాన్యం,
శనగలు కూడా వాడచ్చండి.
శనగలైనా కూడా ఒక ధాన్యము. ఉదాహరణకు బియ్యం తీసుకుందాం. బియ్యాన్ని తీసుకొని అందులో నింపేసేయండి బియ్యంతో. ముందుగా ఫైవ్ రూపీస్ కాయిన్స్ వేసాము, ఐదు అంటే పిమ్మట చక్కగా కూడా బియ్యముతో నింపేసాము. దీనిని ఎరుపు రంగు వస్త్రము, బాగా పెద్దది కాకుండా ఈ యొక్క ముంత సైజు ఎంతైతే ఉంటుందో కరెక్ట్గా ఆ మనకు మూత సైజు రూపకంగా కూడా కట్ చేసేసుకొని రెడ్ క్లాత్తోని మీరు చక్కగా కూడా క్లోజ్ చేసేసి దాన్ని దారంతో కట్టండి.
మూత
ఎరుపు రంగు దారం, మరలా కూడా ఎరుపు రంగు వస్త్రము ఎరుపు రంగు దారంతో ప్యాక్ చేసేసేయండి. ప్యాక్ చేసిన తర్వాత దానిపైన ఖచ్చితంగా కూడా ఒక సెంటు, అది ఏ రకమైనదైనా కావచ్చును, మంచి సెంటును ఆ యొక్క చెంబు పైన ఆ యొక్క క్లాత్ మీద చక్కగా కూడా రాయండి. ఈ విధంగా చేసినటువంటి ఈ యొక్క చెంబు అంటే ముంత మనకు మట్టితో చేసినటువంటి పాత్ర. మట్టి ఏమిటి అంటే మట్టితోనే ఎందుకు అనుకుంటే వెండి చెంబు ఉంది, రాగి చెంబులైనా కూడా ఉంటవి. అయితే ఈ విధంగా చేసినటువంటి చక్కగా కూడా మట్టితో ఉండేటువంటి పాత్రను మట్టిదే పెట్టాలి.
ఎందుకని మట్టిది?
రాగిది కానీ తప్పకుండా రాగిది కానీ వెండిది కానీ ఉంటవి, అవి కాకుండా మట్టిది మాత్రమే పెట్టుకోవాలి. మట్టి అంటే మనకు ఆ భూమి నుండి వచ్చింది కనుక మనకు అది కుజునికి సంబంధించినటువంటి ఇంపాక్ట్ ఉండేటువంటి పరిస్థితి కనుక మట్టి మాత్రమే తీసుకోవాలి అని చెప్పడం జరుగుతుంది. ఇక దానిని ఆ యొక్క మట్టి పాత్రను మీ యొక్క బీరువాలో దక్షిణం వైపుగా ఉండేటువంటి బీరువాలో చక్కగా కూడా లాకర్లో పెట్టేసేయండి. దాన్ని ఖచ్చితంగా లాకర్లో పెట్టేసి ప్రతిరోజు కానీ లేదా శుక్రవారాలు కానీ, ఇది ఏ రోజు అంటే మెయిన్గా శుక్రవారము లేదా మంగళవారము, అమావాస్య రోజైనా బాగానే ఉంటుంది, లేదా పౌర్ణమి రోజైనా బాగానే ఉంటుంది. ఈ నాలుగు తిథులు నాలుగు రోజులలో మాత్రమే చేసుకోండి,
చేసుకోవచ్చు. ఎన్ని రోజులు ఉంచాలండి దాన్ని అట్లా బీరువాలో?
ఉండనివ్వండి దాని దగ్గర. ఖచ్చితంగా కూడా అది బియ్యం ఎట్లాగో పాడవ్వవు హండ్రెడ్ పర్సెంట్ కూడా.
పాడవవా?
ఎందుకంటే బియ్యం కానీ ధాన్యం ఏమైనా ఏమి వేసినా కూడా కొన్ని రోజుల దాకా ఉంటాయి, ఒక రెండు మూడు నెలల దాకా హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి, ఏం ఖరాబు కావు అవి.
ఒకవేళ మార్చాల్సిన పరిస్థితి వస్తే ఏం చేయాల్సి ఉంటుంది ఆ ముంతని?
తప్పకుండా మార్చాలి అంటే మనం దానికి ఒక సమయం అంటే మూడు నెలలు కానీ లేదా సిక్స్టీ వన్ డేస్ కానీ ఫార్టీ వన్ డేస్ కానీ ఉండనివ్వండి
యా యా దాని తర్వాతే.
తప్పకుండా. దాని తర్వాత ఎక్కడైనా నీళ్లు ఉండేటువంటి ప్రదేశానికి వెళ్ళి దానిని నిమజ్జన రూపకంగా కానీ లేదా ఇంట్లోనే తులసి సంబంధించి నమస్కారం చేసుకొని మీ కులదైవం ఎవరైతే ఉంటారో వారికి తప్పకుండా నమస్కారం చేసుకొని ప్రక్రియ చేసేసుకునే రెమెడీ మంచి ఫలితం.
రైట్ రైట్ చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. డెఫినెట్గా ఈ మీరు చెప్పినటువంటి ప్రక్రియని తాంత్రిక ప్రక్రియ కాబట్టి ఇది ఫాలో చేసి ధనంకి చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం అనుకునే వాళ్ళకి ఈ రెమెడీ డెఫినెట్గా బాగా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అండి. నమస్తే.
మహాదేవ.